ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు దాటుతుంది. ఇప్పటికే నామినేటెడ్ పదవుల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగానే ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర పనిచేయాలనేసి చాలామందికి ఉంటుంది. ఇందులో భాగంగానే ఏదో ఒక మీటింగులో మాట్లాడి తమ నాయకుడిని మెప్పించి మరి టీటీడీ బోర్డు సభ్యులుగాను, అదేవిధంగా అధ్యక్ష పదవులుగాను తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే చాలామంది కార్యకర్తలు చూస్తున్న నేపథ్యంలో, అయితే ఇప్పటికే నామినేటెడ్ పదవుల్లో ముఖ్యమైనవి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి పాదాల చెంత పనిచేయాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో పాలక మండలి కూడా ఇప్పటికే నియమించిన విషయం తెలిసిందే. అందులో పాలక మండలి అధ్యక్షుని కూడా నియమించేశారు. అయితే ఇప్పుడు ముఖ్యంగా టీటీడీ సంబంధించిన ఎస్వీబీసీ ఛానల్కి సంబంధించి సీఈఓని నియమించేదానికి పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు కసరత్తు చేస్తున్నట్టే తెలుస్తుంది. ముఖ్యంగా మరో పవన్ కళ్యాణ్ కావచ్చు, అదేవిధంగా బాలయ్య, అదే మరో పక్క పవన్ కళ్యాణ్, వీళ్ళు ముగ్గురు సిఫార్సులతో టీటీడీ ఎస్వీబీసీ ఛానల్కి రావాలని చాలామంది అయితే ప్రయత్నాలు చేస్తున్నట్టు మనకు సమాచారం అందుతుంది. అయితే ముఖ్యంగా ఇప్పుడుకి సినీ రంగంలో నుంచి గతంలో మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో రాఘవేంద్రరావు కూడా ప- పనిచేశారు. అదేవిధంగా పృథ్వీ కూడా నటుడు ఎస్వీబీసీకి సీఈఓగా పనిచేశారు. అయితే ఎస్వీబీసీలో కొన్ని ఆరోపణల కారణంగా ఆ పృథ్వీ బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పుడు తాజాగా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో చాలామంది ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా మురళీమోహన్, సీనియర్ సినీ నటుడు మురళీమోహన్ పేరు, అదేవిధంగా రాజేంద్ర ప్రసాద్ పేర్లు ఇప్పుడు పూర్తిగా వినిపిస్తున్నాయి. అయితే మరి కొద్ది రోజుల్లోనే ఎస్వీబీసీ చైర్మన్ పదవిని కూడా ఈ భర్తీ చేసేదానికి కసరత్తు అయితే చేస్తున్నారు. అయితే ఇట బాలయ్య బాబుతో పాటు చాలామంది సిఫార్సులు లేఖలు తీసుకుంటున్నారు. మరోపక్క ఇట పవన్ కళ్యాణ్ ద్వారా సిఫార్సులు చేస్తున్నారు. మరోపక్క చంద్రబాబు, లోకేష్ల దగ్గర వీళ్ళు ముగ్గురు ప్రయత్నాలతో ఎవరో ఒకరు ఎస్వీబీసీ చైర్మన్గా రావాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే ముమ్మరం అయితే చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ సినీ రంగం నుంచి పూర్తి స్థాయిలో గతంలో మనం చెప్పుకున్నట్టు పృథ్వీ ఉన్నాడు, అదేవిధంగా కె రాఘవేంద్రరావు గారు ఉన్నారు. మరోపక్క ఇప్పుడు ఈసారి సినీ రంగం నుంచి ఎస్వీబీసీ ఛానల్కి సీఈఓగా మళ్ళీ నియమిస్తారా, లేకపోతే వేరే ఇతర ప్రైవేట్ వ్యక్తులకి ఏమన్నా ఈ ఎస్వీబీసీ చైర్మన్ నియమిస్తారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మరో ఇద్దరు పేర్లు కూడా సినీ రంగంలో ఉన్న వారికి కూడా దీన్ని నియమించే అవకాశం ఉందని కూడా ఇప్పటికే సమాచారం అయితే అందుతుంది.